అలాం అం వరహమూల వబర్కా అందరికీ శుభ సాయంత్రం నా పేరు సయ్యద్ వాజిద్ మీ అందరికీ ఒక ముఖ్య గమనిగా ఇస్తున్నాను అదేంటంటే షాహీన్ స్కూల్ బిదర్ వాళ్ళు మన నారంఖేడ్లో ఒక కుర్త షాహిన్ సక్సెస్ స్కూల్ ఇంగ్లీష్ మీడియంని ప్రారంభిస్తున్నారు ఈ శుభ సందర్భంగా తేదీ అనగా పదకొండు బుధవారం రోజు స్థానిక రెహమాన్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో విద్యాపై అవగాహన సదస్సు అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జహరాబాద్ పార్లమెంట్ సభ్యులు శ్రీ సురేష్ కుమార్ షెట్కార్ గారు అదేవిధంగా నారాయణఖేడ్ స్థానిక శాసనసభ్యులు అయినటువంటి డాక్టర్ పి సంజయరెడ్డి గారు అదేవిధంగా మన బిదర్ ఈ స్కూల్ యొక్క స్థాపకులు అధ్యక్షులు అయినటువంటి డాక్టర్ అబ్దుల్ ఖదీర్ సార్తో పాటు మోటివేషనల్ స్పీకర్ అయినటువంటి మునవర్ జమా గారు కూడా పాల్గొననున్నారు అయితే మీ అందరితో మనం ఏంటంటే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని మన కార్యక్రమాన్ని సబ్ మన కార్యక్రమాన్ని విజయవంతంగా చేయగలని కోరుచున్నాము చివరిగా ఒక ఒక ముఖ్య సూచన ఏంటంటే షాహీన్ స్కూల్ అంటేనే చాలామంది మదిలో కానీ మనస్సులో కానీ ఒక క్వశ్చన్ అనేది ఉత్పత్తి అవుతుంది అదేంటంటే షాహీన్ స్కూల్ కేవలం ముస్లిం పిల్లలకే అని అనుకుంటారు కానీ ఈ షాహీన్ స్కూల్ నారాంఖేడ్ అంటే ప్రతి ఒక్కరు వచ్చి అడ్మిషన్ తీసుకోగలరు ఇక్కడ ఎలాంటి మతపరమైనటువంటి విద్యను కాకుండా అందరికీ చదువు చెప్పాలని ఒక కోరిక మన హతీసార్ గారు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క అంటే హిందువులే కాకుండా ముస్లింలే కాకుండా క్రిస్టియన్లే కాకుండా ప్రతి ఒక్కరు ఇక్కడ పాల్గొని వారి యొక్క చదువుని ఇక్కడ కొనసాగించగలని మనవి చేస్తున్నాం